దాసరి శివాజీ ఆధ్వర్యంలో 200 కుటుంబాలు వైసీపీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు దాసరి శివాజీ మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో ఎవ్వరూ చేయని విధంగా విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కిందన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం పరితపించే వ్యక్తి మన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి లాంటి నాయకుడిపై కావలిలో రౌడీయిజం చేసి ప్రతాపన్నను భయపెట్టాలని చూసేవారికి ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో దాసరి శివాజీతో పాటు వారి సతీమణి అనురాధ, కుమారుడు విప్లవ్, పరి అశోక్, మాధవ్, శాంతి తదితరులు పాల్గొన్నారు.
అహంకారులారా, మీ రౌడీజానికి ఎక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. ప్రతాపంగా ఇదిగో దళితులు, ఎస్సీ, ఎస్టీలు మేము ఉన్నాం, కాపాడుతాం. అన్న కంటే ముందు మేము వస్తాం. ఈ రోజు జగన్ ముఖ్యమంత్రి చేయడానికి మేము ఓటేస్తున్నాం. ఈ ఓటుకి మనందరూ సిద్ధమా? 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 ఈ రోజు ప్రతాపన్నని మరోసారి ఎమ్మెల్యే కల్పించి మంత్రిని చేయడానికి మేమంతా సిద్ధమా? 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 అన్నా, ఇంకా నీ గురించి మాట్లాడటానికి నా గుండెలు పగిలేలా అరవటానికి.
నిజంగా చాలా సంతోషము. ఈరోజు సోదరుడు శివాజీ, గతంలో నేను అంబేద్కర్ గారి ప్రోగ్రామ్స్లో పాల్గొన్నప్పుడు అంబేద్కర్ గారి అభిమానిగా ఎప్పుడు కూడా ఆ సభలో పాల్గొంటూ ఉండేది. అదేవిధంగా మా నాయకులు షాహుల్ అహ్మద్ గారు, కేశవ నాయుడు గారు, అదేవిధంగా కామయ్య, శివన్న అందరి ప్రోత్సాహంతో మొట్టమొదటిగా పార్టీ కండవ కప్పుకోవడానికి ముందుకొచ్చిన సోదరుడు శివాజీని ముందుగా అభినందిస్తున్నా. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏ పార్టీ జెండా కప్పుకొని అంబేద్కర్ వాది ఈరోజు జగనన్న స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవా కప్పుకొని జగనన్న చేస్తున్న కార్యక్రమాలు ఏదైతే ఆనాడు అంబేద్కర్ గారు ఆశించాడో ఏదైతే సమాన హక్కులు కల్పించాలి మహిళలకు కూడా అని ఆలోచించాడు, అటువంటి కార్యక్రమాన్ని కూడా అంబేద్కర్ గారి బాటలో జగనన్న నడుస్తూ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరికీ కూడా ఏ విధంగా మంచి చేస్తున్నాడో అటువంటి మంచి పట్ల ఈరోజు ఆకర్షితుడై పార్టీగా చేరడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా శివాజీ ఒక కోరిక కోరాడు. తప్పకుండా ఈరోజు అంబేద్కర్ గారి అభిమానులు ఎంతోమంది ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు జగనన్న చేస్తున్న మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా వాళ్ళు అందుకుంటున్న పథకాలు కావచ్చు, అవన్నీ కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేసి వివరించి తప్పకుండా వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఎవరైనా మిగిలి ఉంటే వారందరినీ కూడా మళ్ళీ జగనన్న పక్షాన్ని చేసే దాంట్లో తన ప్రయత్నం చేయాలని కూడా నేను కోరుతూ తప్ప.